Welcome to P V R News. Cyber నేరాలపై ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపట్టిన ప్రజలు ఏదో ఒక రూపంలో మోసపోతూనే ఉన్నారు. తాజాగా పార్ట్ టైం జాబ్ అని నమ్మి ఒక యువకుడు ఏకంగా పదిహేను పాయింట్ పదహారు లక్షలు నష్టపోయాడు. విజయవాడ సమీపంలో ఉన్న గ్రామానికి చెందిన ఒక యువకుడికి కరిష్మా బాటిల్ అనే టెలిగ్రామ్ అకౌంట్ నుంచి పార్ట్ టైం జాబ్ ఉందని మెసేజ్ వచ్చింది. అలాగే ఎన్జెడ్ గోల్డ్ మార్చెంట్ కంపెనీ పేరిట వాట్సాప్ లో కూడా ఒక మెసేజ్ వచ్చింది. పని పెద్దగా ఉండదని, బంగారానికి సంబంధించిన వేలంలో పాల్గొనడమే టాస్క్ అని చెప్పటంతో ప్రస్తుతం ఉద్యోగం లేని ఆ యువకుడు కొంతకాలం పాటు టైం పాస్ కు ఈ జాబ్ చేస్తే నష్టం ఏముందని ఆలోచించాడు. ఆ మెసేజ్ నమ్మి కాంటాక్ట్ అయిన ఆ యువకుడిపై సైబర్ మాయగాళ్లు టార్గెట్ చేశాయి.
సైబర్ నేరాలపై ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేపట్టినా ప్రజలు ఏదో ఒక రూపంలో మోసపోతూనే ఉన్నారు. తాజాగా పార్ట్ టైం జాబ్ నమ్మి ఓ యువకుడు ఏకంగా పదిహేను పాయింట్ పదహారు లక్షలు నష్టపోయాడు. విజయవాడ సమీపంలో ఉన్న గ్రామానికి చెందిన ఓ యువకుడికి కరిష్మా బాటిల్ అనే టెలిగ్రామ్ అకౌంట్ నుంచి పార్ట్ టైం ఉద్యోగానికి సంబంధించి మెసేజ్ వచ్చింది. అలాగే ఎన్జెడ్ గోల్డ్ మర్చెంట్ కంపెనీ పేరిట వాట్సాప్లో కూడా సంబంధించిన సమాచారం వచ్చింది. పని పెద్దగా ఏముండదని, బంగారానికి సంబంధించిన వేలంలో పాల్గొనడమే టాస్క్ అని చెప్పడంతో ప్రస్తుతం ఉద్యోగం లేని ఆ యువకుడు కొంతకాలం పాటు టైంపాస్కు ఈ జాబ్ చేస్తే నష్టం ఏముంటుందని ఆలోచించాడు. ఆ మెసేజ్ నమ్మి కాంటాక్ట్ అయిన యువకుడిని సైబర్ మాయగాళ్లు టార్గెట్ చేశారు. మొదట చిన్న చిన్న లింకులు పంపించి రిజిస్ట్రేషన్ చేయించారు. ఆ తర్వాత ఫేక్ వేలాలు నిర్వహిస్తూ వాటిలో పాల్గొనాలని చెప్పారు. వాటిలో పాల్గొనడం ద్వారా కొన్ని వందల రూపాయలు ఆ యువకుడి అకౌంటులో పడుతుండటంతో అతడు నిజంగానే డబ్బు వస్తుందని నమ్మేశాడు. అతని నమ్మకాన్ని ఆసరాగా చేసుకుని మాయగాళ్లు మెల్లిగా పెట్టుబడి పెంచమని సూచించారు. ఇంకాస్త ఎక్కువ పెడితే ఇంకా ఎక్కువ లాభం వస్తుంది అనే చెప్పడంతో యువకుడు ఆశపడి మళ్లీ మళ్లీ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ వెళ్లాడు. పదిహేడు బ్యాంకు ఖాతాల్లో మొత్తంగా పదిహేను లక్షల పదహారు వేల ఐదు వందల పదమూడు రూపాయలు జమ చేశాడు. చివరకు వారి యాప్ పనిచేయకపోవడం మొదలై ఎవరూ ఫోన్ ఎత్తకపోవడంతో తనను మోసగించినట్లు యువకుడు గ్రహించాడు. వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. ఈ ఘటనపై విచారణ కొనసాగుతుంది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.